నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ నందు సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆధ్వర్యంలోని 11వ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ అధికారులతో ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే స్పందించాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క లబ్ధిదారులకు పథకాలు ఎలాంటి పథకాలైనా ప్రజలకు చేర్చాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు అంటూ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఈ సందర్భంగా తెలియపరిచారు. మండలంలోని ఏ పంచాయతీలో సమస్య ఉన్నా అధికారులు నా దృష్టికి తీసుకువస్తే వెంటనే సత్వర పరిష్కారానికి తగు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా ఆయన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలోని మండల అన్ని శాఖల అధికారులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను హై స్కూల్ బిల్డింగ్ పెండింగ్ ఉండదు, పూర్తి పని
పెట్టేస్తారు. అయిపోయిందా? కల్వర్టు ఉన్న దానికి కంప్లీట్ చేశారు సార్. ఇంకా వాళ్ళకు కూడా ఒక 5 lakhs దాకా రావాలి, వస్తే కంప్లీట్ అయిపోయింది. హై స్కూల్స్ అన్నిటికీ పెండింగ్.
కోఆర్డినేట్ అసలు ఆఫీస్లో పోతే ఎన్ని గంటలకు వచ్చి ఉండాలి? ఎంత కోఆర్డినేట్ చేస్తుండాలి? స్వాగతం పలకాల్సి
ఇద్దరికి పట్టాలు ఇచ్చేస్తున్నారు ఒకే.
తర్వాత.
సమావేశానికి విచ్చేసిన గౌరవ సత్యవేడు శాసనసభ్యుల వారికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ మనవి, సభ్యులు మాత్రమే సర్వసభ సమావేశం కాబట్టి సభ్యులు మాత్రమే హాజరు కావాల్సిందిగా, సమావేశంలో హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మండల స్థాయి అధికారులు మండలానికి రావడంతో మనకు ఎంతో సంతోషకరం. అందరూ సమస్యల్ని వివరించని చెప్పి చెప్పుకుంటే, ఇంకో చిన్న విషయం ఏంటంటే, ప్రస్తుతము మండలంలో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత వివిధ సర్వేలు చేపడుతున్నాం అన్నమాట. అంటే మిస్సింగ్ సిటిజన్ సర్వేస్ అని ఒకటి ఉంది. అంటే ల్యాండ్ ఉన్నా వాళ్ళు ఇక్కడ ఉండరు అనమాట, వాళ్ళు బయట ఉంటారు. వాళ్ళని దగ్గరుండి మీరు ఎవరైనా ఉంటే చేయించుకోవాల్సిందే. తర్వాత ఎన్పిసి ఈకేవైసీ చేస్తున్నాం. పిఎస్సిఎస్ సొసైటీస్ ఉంది కదా, దాంట్లో మెంబర్షిప్కి ఈకేవైసీ చేస్తున్నాము, అది జరిపించుకోవాలా. మీకు ఎంపీటీసీలకి రావాల్సిన ఆ విధంగా గత డిసెంబర్లో జరిపిన వాళ్ళకి 7 మందికి మన మండలంలో పెన్షన్స్ ఇవ్వడం జరిగింది.
అది ఒకసారి గుర్తుపెట్టుకొని ఎవరన్నా పెన్షన్ తీసుకునే వ్యక్తి కన్నా మండలంలో చనిపోతే వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ భార్యకి విడో పెన్షన్ ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది, అది ఇస్తున్నాము. గతంలో చనిపోయిన వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళు మాత్రం ఇంకా ఇవ్వలేదు. అది వచ్చినప్పుడు ఆప్షన్ వచ్చినప్పుడు చెప్తాం, తెలియపరుస్తాం సభ్యులకి. దాన్ని ఇన్వాల్వ్ చేసిన తర్వాత మన
చేస్తున్నాం. మీ అందరి సహకారం ఇందులో బాగా ఉంది. అందరూ కోఆపరేట్ చేశారు కాబట్టి మనం చేయగలుగుతున్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సార్, ఎమ్మెల్యే గారికి ఒక చిన్న విన్నపం సార్. అంగన్వాడీ స్కూల్స్లో సార్ పిల్లలకి మనము వాటర్ అయితే ప్రొవైడ్ చేయగలిగాం, కానీ చాలా చోట ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. పర్సనల్గా మేము విజిట్ చేసినప్పుడు నేను ప్రతి ఒక్క చోట వాళ్ళ కరెంట్ వైర్ పెట్టుకొని వాడుకుంటున్నారు సార్. మనకి కనెక్షన్ ఇప్పించుకోగలిగితే హార్డ్లీ ఒక 2000 రూపీస్ అవుతుంది సార్ ప్రతి అంగన్వాడీ సెంటర్కి. అది చేయగలిగితే బాగుంటుంది సార్. అసలు కరెంట్ లేకుండా ఇప్పుడు మన మెయిన్ బిఎన్ కండ్రిగ కూడా కరెంట్ లేదు సార్. బిఎన్ కండ్రిగ కూడా కరెంట్ లేదు సార్. అది నేను ఆల్రెడీ ఎలక్ట్రికల్ ఏఈ గారితో కూడా మాట్లాడాను సార్.
కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ సర్వీసులు తీసుకోవాలి సార్ వాళ్ళు. సార్, అంగన్వాడీ సర్వీసులకు దాదాపుగా సర్వీసులు లేవంటే వాళ్ళు అప్లై చేసుకోవాలి సార్. అక్కడ ప్రభుత్వం తరపున కానీ లేదంటే సెక్రటరీ కానీ వాళ్ళ సర్వీస్కు అప్లై చేస్తే వెంటనే ఇమీడియట్గా ఇచ్చేస్తాం. ఆ సర్వీసు లేని దానివల్ల కొద్దిగా ప్రాబ్లం.
ఆ సర్వీసులు కూడా మేము మాట్లాడాం సార్. బట్ అంగన్వాడీ ఐసిడిఎస్ వాళ్ళు ముందుకు వస్తే కనీసం సర్పంచులు ఎవరో ఒకరు అప్లై చేసుకుంటాం సార్. కనీసము వాళ్ళ తరపు నుంచి ఎవరైనా ఒకరు ఇనిషియేటివ్ తీసుకోవాలి సార్. ఎందుకంటే సార్ అన్న అది 2000 అవుతుంది.
B N Kandriga మండలంలో గతంలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఎంఏ గారు కానీ ఇవంతా కూడా అటువంటి పద్ధతిలో తీసుకొచ్చారు. ఇంకా నిలిచిపోయినవన్నీ కూడా పని చేయాలనే ఆలోచనతోనే గౌరవ ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ చాలా సమస్యలు ఉన్నప్పటికీ కూడా అట పెద్దపాడే రోడ్డు కానీ, తిమ్మపల్లి రోడ్డు కానీ ఇవన్నీ కూడా చాలా నిలిచిపోయాయి. కొన్ని మాత్రం చేసాము, గోకులభవన్ కానీ కాంపాలు కానీ అలాంటి కలివేటు ఎస్టీ కాలనీ ఇవన్నీ కూడా ఎన్ఆర్జీసీలో కూడా మనం మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజక సంబంధించి 20 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీసీ చేస్తున్నాం. 17 కోట్ల రూపాయలు మళ్ళా కొంత తెచ్చాం. అంబేద్కర్ భవన్ కానీ స్కూల్ కాంపౌండ్ కానీ, అలాగని ఇరిగేషన్ సంబంధించి 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. అది టెండర్ అయింది. మళ్ళీ ఈ ప్రజా విద్యలో 1 కోటి రూపాయలు తెచ్చాం. ఇవి కాకుండా గోకులం షెడ్లు కానీ ఇవన్నీ కూడా తేవడం జరిగింది. అలాగనే కొన్ని ప్రాజెక్టు కాజ్వేలు ఒక 5 మార్లు తీసుకొచ్చాం. గతంలో నిలిచిపోయిన దాన్ని మళ్ళా తిరిగి అది తేవడం, నాగలాపురంలో 2 కానీ, అలాగే రేపల్లెవాడ కానీ, కేపూర్లో లక్ష్మీపురం ఎస్సీ కాలనీ కానీ అది శాంక్షన్ అయింది. ఫౌండేషన్ కూడా వేసాము, దురదృష్టవశాత్తు చేయలేకపోయాం. అలాగే నాగలాపురం రోడ్డు ఇవన్నీ కూడా మరలైనా కూడా ఎన్ఆర్జీసీ చేసి ప్రతి గ్రామానికి కూడా లింక్ రోడ్స్ కలుపుతూ కావాలని ఆశిస్తున్నాం. మీ అందరి సహకారంతో గ్రామానికి కావాల్సిన రోడ్డు, నీరు తాగడానికి, అలాగనే ఇల్లు ప్రభుత్వం ఇప్పుడు ఆల్ సెక్రటరీ చెప్తున్నాం, నేను ఎంపీడీకి చెప్పి కానీ.